హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So Telangana రైతులకైతే రైతు బంధు గురించి అయితే అప్డేట్ అయితే రావడం జరిగింది. సో మనం చూసుకోవచ్చు, ఇప్పటికే రాష్ట్రంలో 3 ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే జమ అయిపోయింది. సో ఇంకా మిగిలి ఉన్న 3 నుంచి 4, 4 నుంచి 5, 5 నుండి 10 ఎకరాల వరకు రైతు బంధు ఎప్పుడు పడుతుంది? సో జిల్లాల వారీగా వేస్తున్నారు కాబట్టి ఇవాళ వచ్చేసి ఏ జిల్లా వాళ్ళకి పడుతుంది, ఇంకా వీళ్ళకి ఇంకా ఎంత టైం తీసుకుంటారు, సో అసలు రైతు బంధు పడుతుందా పడదా అయితే నేను వచ్చేసి ఈ వీడియోలో పూర్తి సమాచారం ఇస్తాను. సో మీరు వచ్చేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. సో ఇంకా టాపిక్లోకి వెళ్ళినట్లయితే మనం చూసుకోవచ్చు, తెలంగాణ రైతులకైతే సో రైతు బంధు అయితే 3 ఎకరాల వరకు అయితే జమ అయిపోయింది. సో మనం ఇప్పటికే రాష్ట్రంలో 65 లక్షల మంది రైతులు ఉండగా 48 లక్షల మంది రైతులకైతే రైతు బంధు అయితే జమ అయిపోయింది. సో ఇంకా మిగిలి ఉన్న 15 లక్షల మందికి అయితే రైతు బంధు అయితే చాలా రోజుల నుంచి అయితే నిలిపివేశారు. ఎప్పుడో జనవరిలో అయితే కంప్లీట్ అయితే అయిపోవాలి 5 ఎకరాల వరకు రైతు బంధు. సో జనవరి అయిపోయింది, ఫిబ్రవరి మొదటి వారం కూడా అయిపోతుంది, కానీ ఇంకా రైతు బంధు అయితే జమ అయితే కాలేదు. సో మనం తెలుసుకున్నట్లయితే నిన్న మీటింగ్లో అయితే రేవంత్ రెడ్డి గారు అయితే ముఖ్య ప్రకటన అయితే ఇచ్చారు. సో రైతు బంధు అయితే జమ చేస్తానైతే తెలిపారు 5 ఎకరాల వరకు అయితే. సో చూసుకోవచ్చు ఇక్కడ. సో ఫిబ్రవరిలోగా రైతు బంధు అయితే పూర్తి. సో రైతు బంధు కోసం అయితే చూస్తున్న లబ్ధిదారులకు అయితే త్వరలో అయితే ఊరట లభించనుంది. సో రైతు బంధుకు వచ్చేసి ఇప్పటికే 7,000 కోట్లు అయితే నిధులు అయితే విడుదల చేశారు. అందులో 4,000 కోట్లు అయితే జమ అయిపోయాయి. సో ఇంకా 3,000 కోట్లు అయితే జమ అయితే కానున్నాయి. సో ఆల్రెడీ ఆర్థిక శాఖ అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. సో ఇంకా జమ కావడం మాత్రమే మిగిలి ఉన్నది. సో ఆల్రెడీ తెలిపిన ప్రకారం సో ఫిబ్రవరి రెండో వారంలోగా రైతు బంధు అయితే జమ అయిపోవాలి. సో అందరూ రైతులంతా కాస్త వెయిట్ చేయక తప్పదు. సో ఫిబ్రవరి రెండో వారం వరకు అయితే 5 ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే అందరికీ జమ అయిపోతుంది. సో మీరు వచ్చేసి ఈ ఒక్క వారం రోజులు అయితే వెయిట్ చేయక తప్పదు. సో అందరికీ రైతు బంధు అయితే అందుతుంది. సో ఇంకా చూసుకోవచ్చు మనం. <clears throat> So రైతు బంధు అనేది సో ఆల్రెడీ తెలిపిన ప్రకారం అయితే 5 ఎకరాలు అయితే ఫిబ్రవరి రెండో వారం వరకు. సో ఇవాళ వచ్చేసి సో 3 ఎకరాల వరకు అయితే 3 నుంచి 4 ఎకరాల వరకు అయితే ఇవాళ రైతు బంధు అయితే జమ అవుతుందని అయితే తెలిపారు. సో ఇవాళ కొంతమందికి అయితే కొంత భాగంలో కొంత మొత్తంలో సో జిల్లాల వారిగా అయితే జమ అయితే కానుంది. సో ఇవాళ అయితే అందరూ బ్యాంక్ ఖాతాను అయితే దగ్గర పెట్టుకుని ఉంచుకోండి. సో కొంతమందికి అయితే ఇవాళ విడుదల అయితే కానుంది. సో మనం చూసుకోవచ్చు, విడతల ప్రకారం ప్రక్రియ కారణంగా సో కొంతమందికి అది కొన్ని జిల్లాల వారికే జమ అయితే కానున్నాయి. సో రైతులు ఎవరు నిరాశ చెందవద్దు. సో అందరికీ జమ అయితే అవుతుంది. సో అందరూ ఒక వారం రోజులు అయితే వెయిట్ చేయక తప్పదు. సో 5 నుంచి 10 ఎకరాల గురించి మాట్లాడుకున్నట్టయితే సో వాళ్ళకు కూడా రైతు బంధు అయితే పడుతుంది. సో వాళ్ళకు వచ్చేసి <clears throat> ఫిబ్రవరి రెండో వారం తర్వాత నుంచి అయితే వాళ్ళకి మొదలైతే కానుంది. సో వాళ్ళకు కూడా విడతల ప్రక్రియలో జిల్లా వారీగా కాబట్టి సో వాళ్ళకైతే ఫిబ్రవరి మొత్తం తీసుకుంటారు. సో వాళ్ళకి 2 వారాలలో 5 నుండి 10 ఎకరాల వరకు అయితే అందరికీ రైతు బంధు అయితే అందుతుంది. సో ఇంకా చూసుకోవచ్చు, ఎవరైతే మన ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే సో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో వచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా మన నుంచి లేటెస్ట్ సబ్స్క్రైబ్ కావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. So thank you for watching. జై హింద్.